అలాగే సముద్రం మీద ఒక వీడియో చూపిస్తూ ఆవిడ ఒక మాట ఉందంటే, మాకు ఈ బోటే ఇల్లయ్యా, మాకు ఇల్లు లేదు, ఈ బోట్లోనే బతుకుతాం, ఈ బోట్లోనే వంట చేసుకుంటాం, ఈ పడవలోనే మళ్ళీ మా వాళ్ళు వెళ్తారు, మా ఆయన వచ్చే వరకు, మా బిడ్డలు వచ్చే వరకు మళ్ళీ ఇక్కడే ఉండి మళ్ళీ వంటలు చేసుకుని మళ్ళీ మేము ఇక్కడే పండుంటాం మేము. నాకు అనిపించింది ఆవిడ అందా ఒక్క ఒక్క మాట, మేము ఏం చేస్తాం, గంగమ్మ తల్లిని నమ్ముకున్న వాళ్ళం అయ్యా, మాకు గంగమ్మ తల్లి చూడాలి అంటే. నాకు అనిపించింది ఇంత పేదరికం ఉంది మన దేశంలో, పడవలో ఉండి అక్కడే తిండి, అక్కడే పడక, అక్కడే వంట, అక్కడే వేట, ఇలాంటి మత్స్యకారులు 6 లక్షల మంది ఉంటే మరి వారికి నిలబడేది ఎవరు? నాకు అనిపించింది ఆ రోజు నా తల్లి నాకు చెప్పింది. నేను అనుకున్నాను ఎలా స్టార్ట్ చేయాలంటే గంగ తల్లికి దండం పెట్టుకొని, అమ్మ నువ్వు నాకు దారి చూపించు, నా ప్రజలకు సేవ చేయడానికి, నిలబడటానికి, మత్స్యకారులకు నిలబడటానికి, ఉత్తరాంధ్ర సమస్యలకి అండగా ఉండటానికి. నాకు తెలీదు, నేను రాజకీయాలు నేర్చుకోవాలా, మానవత్వం ఉన్నవాడిని, నాకు డబ్బులు అవసరం లేదు. కానీ ఈ అసమానతలు, బాధలు, వెతలు, కథలు చూసి ఏడుపు, ఏం చేద్దాం వీళ్ళకి? ఎంతసేపు సినిమాలు చేసి కూర్చోవచ్చు, విదేశాలకు వెళ్ళిపోవచ్చు, షికార్లు చేయొచ్చు, పండుగలు చేసుకోవచ్చు, పబ్బాలు చేసుకోవచ్చు, పార్టీలు చేసుకోవచ్చు. కానీ దానివల్ల జీవితం ఏమొస్తుంది? మన సాటి మనుషుల జీవితాలే. సినిమాలో 100 కథలు చెప్తాం, 2.5 గంటల్లో గొప్ప కథలు చెప్తాం, విలన్లను ఎదుర్కొంటాం, సమస్యలు తీర్చేస్తాం. కానీ వాస్తవంగా నిజ జీవితంలో కడుపు పేగులు తెగిపోతాయి బాధకి. అందుకనిపించింది కష్టమైనా నష్టమైనా గెలిచినా ఏదైనా కానీ నేను ప్రజాక్షేత్రంలో ఉంటాను, అండగా ఉంటానని నిర్ణయించుకున్నాను. ముఖ్యమంత్రి గారికి కూడా మీ అందరికీ తెలియాల్సింది, మీరు తెలుసుకోవాల్సింది కూడా, ఈ రోజున ఇంత చక్కటి వాతావరణం ఉంది, అది డాల్ఫిన్ నోస్ అంటాం, అది ఆ పైకి వెళ్తే ఎర్రమట్టి దిబ్బలు ఉండేవి. అదే ఇక్కడ ఉన్నాయా? ఇంకా ఉన్నాయా ఎర్రమట్టి దిబ్బలు? ఉన్నాయా మనకి? ఇంకా లేవా ఎర్రమట్టి దిబ్బలు? ఏమైంది, మాయమైపోయినా ఎర్రమట్టి దిబ్బలు? చిన్నప్పుడు అభిలాష సినిమాలో యూరేకా సాకామిక అని పాట చూస్తుంది ఇక్కడ. అది మన ఇప్పుడు డాల్ఫిన్ నోసు మన విశాఖపట్నం చిహ్నం, ఎర్రమట్టి దిబ్బలు మనకి చిహ్నం అది. కానీ ఈ రోజున లేవై. ఈ రోజున వదిలేస్తే, ఇంక వదిలేస్తే ముఖ్యమంత్రికి సంబంధీకులు కానీ వారి వర్గీయులు కానీ ఎవరైనా కావచ్చు, వారందరి దృష్టి విశాఖపట్నం కొండల మీద పడింది.
శ్రీకాకుళం భూముల మీద పడింది, విజయనగరం భూముల మీద పడింది. మెల్లిమెల్లిగా వచ్చి ఆక్రమించేసుకుంటూ ఉంటారు. ఇది మీరు ఆప్ చేయకపోతే, తెలుగుదేశం వారిని కనుక మీరు ఆప్ చేయకపోతే ఒక్క కొండ మిగలదు విశాఖపట్నం, మొత్తం దోచేస్తారు. ఆ డాల్ఫిన్ కూడా మింగేస్తారు. అది డాల్ఫిన్. ముఖ్యమంత్రి గారికి ఇంత చక్కటి వాతావరణం, 420 కిలోమీటర్ల పైన ఉన్న తీరం అది. కూర్చున్నాను పడిపోతా. 420 కిలోమీటర్లు ప్రాంతం అని మీరు తిరగాలి. మీరు ఇక్కడ ఉండిపోతారు కదా వైజాగ్లో, మీరు శ్రీకాకుళం దాకా వెళ్ళండి, పార్వతి పాతపట్నం దాకా వెళ్ళండి, పాతపట్నం దాకా వెళ్ళండి. మీకు ఎంత అందమైన ప్రదేశం అంటే శ్రీకాకుళం. ఎక్కడో విదేశాలకు వెళ్ళక్కర్లా, ఇక్కడ మన సౌత్ ఆఫ్రికాలా ఉంటుంది. ఇంకా మన మధురవాడ వెళ్ళి పైనుంచి చూస్తుంటే నాకు ఇది ఒక కేప్ టౌన్లా అనిపించింది. ఆ మిస్సమ్మ పాటలో ఎంత అందంగా ఉంటుందో నాకు అంత అందంగా అనిపించింది. అలాంటి అందమైంది ప్రాంతాలు మనకి ఉత్తరాంధ్రలో అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇలాంటి అందమైన ప్రదేశం ఏ మూలకి వెళ్ళండి. నిన్న భీమిలీకి వెళ్ళా, భీమిలీకి వెళ్తే అక్కడ దివి ల్యాబొరేటరీస్ ఉందయ్యా. అక్కడ మాకు మత్స్యకారులు 6 లక్షల మంది ఉన్నారు. ఆల్రెడీ పడవల్లో ఉండే వ్యక్తులు, సరైన జీవనాధారం ఉండదు. వాళ్ళు చెప్పింది ఇది ఒక రిపోర్ట్ ఉంది. ఈ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.